శ్రీకాళహస్తి మున్సిపల్ హైస్కూల్లో సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం రేపటి నుండి పాఠశాలకు సెలవులు ప్రకటించడంతో శ్రీకాళహస్తిలోని ఆర్పీబీఎస్ జిల్లా పరిషత్ మున్సిపల్ హైస్కూల్లో ముందస్తుగా సంక్రాంతి సంబరాలను పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు తీగల వెంకటయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సంప్రదాయ దుస్తులతో విద్యార్థులు అలరించారు. హరిదాసు, పగటి వేషగాళ్లు వేషధారణతో ఆకట్టుకున్నారు. రంగువల్లులు, భోగిమంటలు నడుమ ఈ సంబరాలు జరిగాయి. సంక్రాంతి సంబరాలు, ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ పోటీలలో పాల్గొన్న రంగురంగుల రంగవల్లికలు, గొబ్బెమ్మలతో విద్యాసంస్థల్లో సంక్రాంతి వాతావరణం కనిపించింది. పండుగ విశిష్టతను ప్రతి ఒక్క విద్యార్థి చిన్నతనం నుంచి తెలుసుకోవాలనే ఉద్దేశంతో తమ పాఠశాలలో అన్ని రకాల పండుగలను నిర్వహిస్తున్నామని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు తీగల వెంకటయ్య తెలియజేశారు.
శ్రీకాళహస్తిలో ఈరోజు విద్యార్థులు, ఉపాధ్యాయులు, కమిటీ సభ్యులు అందరి సమక్షంలో ముందస్తు సంక్రాంతి వేడుకలు జరుపుతున్నాము. ఈ విధంగా జరపడం వల్ల విద్యార్థులు సంక్రాంతి యొక్క ప్రాధాన్యత తెలుస్తుంది. రైతులు వారు పండించే పంటలు, అదేవిధంగా ఈ సంక్రాంతి సందర్భంలో జరుపుకునేటువంటి భోగి, అదేవిధంగా మకర సంక్రాంతి, కనుమ యొక్క ప్రాశస్త్యాన్ని విద్యార్థులకు తెలియజేసే ప్రయత్నం ఇది. భోగి రోజు అందరూ కూడా వారి యొక్క కొత్త వస్త్రాలు ధరించి ఆ భోగిని ఎలా భోగి మంటలు ఎలా వేస్తారు, ఆ భోగి మంటల యొక్క ప్రాధాన్యతను గురించి తెలియజేస్తాము. మకర సంక్రాంతి రోజు పరమపదించినటువంటి పెద్దలను స్మరించుకుంటూ ఆ రోజు వారికి పెద్దలకు తర్పణం వదలడం లాంటి సాంప్రదాయాలను తెలియజేస్తాము. అదేవిధంగా కనుమ పండుగ రోజు పశువుల పండుగల యొక్క ప్రాధాన్యతను, పశువుల్ని అలంకరించుకోవడం, వాటిని పూజించడం, ఆ దానిలో ఉన్న గొప్పతనాన్ని విద్యార్థులకు తెలియజేస్తాము. ఆ విధంగా సంక్రాంతి యొక్క గొప్పతనాన్ని విద్యార్థులకు తెలియజేసే ప్రయత్నం ఈరోజు మా పాఠశాలలో జరిగింది. అందుకు మా ఉపాధ్యాయులు, అదేవిధంగా కమిటీ సభ్యులు, తల్లిదండ్రులు, అదేవిధంగా మాజీ ఇక్కడ విద్యను అభ్యసించినటువంటి విద్యార్థుల సమక్షంలో ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాము. కాబట్టి విద్యార్థులకు దీని గొప్పతనాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. ధన్యవాదాలు.